నమస్కారం, ఎంఆర్ న్యూస్కి స్వాగతం. నేను మీ రవి. నెల్లూరు జిల్లా కావల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు కావలి మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆదేశాల మేరకు కావలి పట్టణంలోనే పన్నెండో వార్డులో వైసీపీ ఇన్ఛార్జ్ చెవూరి కిరణ్ ఆధ్వర్యంలో రచ్చబండ కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వార్డు సభ్యులు భారీగా హాజరయ్యి ప్రభుత్వ మెడికల్ కళాశాలలు ప్రైవేటు పరం చేయొద్దంటూ సంతకాలు చేశారు. ఈ కార్యక్రమానికి జిల్లా ఎస్ఎస్ఎల్ అధ్యక్షుడు పందిటి కామరాజు, వైసీపీ నాయకులు సాహుల్ నాయబ్, కుందుర్తి సేనయ్య, పలువురు వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
సంతకం పెట్టినాక చూడండి.
లలన్ సింగ్ మాట్లాడిన.
సీట్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. పేద బిడ్డలు కూడా గవర్నమెంట్ కాలేజీల్లో చదువుకుని డాక్టర్లు అయ్యి పేదవాళ్ళకి వైద్యం చేసే పరిస్థితులు ఉన్నాయనే ఉద్దేశంతో ముందు జాగ్రత్త చర్యగా పదిహేడు మెడికల్ కాలేజీలు ప్రారంభించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈ రోజు నీట్ రాసి ర్యాంకులు నాలుగు వందల చిల్లర ర్యాంక్ వచ్చినప్పటికి కూడా సీట్లు రాని పరిస్థితి. అదే ఈ కాలేజీలు కన్నా ఓపెన్ అయి ఉంటే నాలుగు వందలు, నాలుగు వందల యాభై, నాలుగు వందల డెబ్బై పరిస్థితి, ఆరోగ్యశ్రీని నడపలేని పరిస్థితి. ఇవన్నీ పద్నాలుగు నెలల్లో ప్రజలందరికీ అర్థమైపోయింది. తప్పు చేశాం, తప్పు చేశామని చెప్పి ఈరోజు మేము సంతకాల సేకరణకు వెళ్తుంటే ప్రతి కుటుంబం కూడా ఇంట్లోకి పిలిచి సంతకాలు పెట్టి పంపిస్తున్నారు. కాబట్టి ప్రతి మహిళలు కూడా, ప్రతి వారు కూడా ఆలోచించండి. ఆలోచించి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి మంచి ఏందా, చెడు ఏందా, మంచి చేస్తేనే మీరు మాకు సపోర్ట్ చేయండి.
సాంఘిక బహిష్కరణలు, వెలివేతలు జరుగుతున్నాయి. కానీ ఎక్కడ ప్రశ్నించేవారు లేరు, వారి గురించి ఆలోచన చేసేవారు కూడా లేరు. ఈ కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్పాల్సిన సమయం ఆసన్నమైంది. మీ యొక్క అభిప్రాయాన్ని ఈ కోటి సంతకాల సేకరణలో, ఎందుకు ఈ కోటి సంతకాల సేకరణ అని చెప్తున్నామంటే ప్రజా అభిప్రాయ సేకరణ ఇది. ప్రజల్లో పట్టుమని సంవత్సరంన్నర కాలంలోనే ఎంత వ్యతిరేకత వచ్చిందంటే ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబిస్తున్న ఈ కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలంటే నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేస్తున్నారు. కావలి నియోజకవర్గంలో చూసాం, ఈ మాజీ శాసనసభ్యుల మీద ఎన్ని కేసులు పెట్టారు. ఎక్కడ చూసినా అక్రమ కేసులు, మాట్లాడితే ప్రశ్నిస్తే కేసులు. ఇటువంటి ఒక పరిపాలన తరిమి కొట్టేందుకు, వీరికి బుద్ధి చెప్పేందుకు మనమంతా కూడా సమాయత్తం అవ్వాల్సిన సమయం ఆసన్నమైంది. ఈ సందర్భంగా మీకు ముఖ్యంగా తెలియజేసేది, ఈ కోటి సంతకాల సేకరణ ఉద్దేశం ఏంటంటే, మనం మనందరికీ ప్రభుత్వ మెడికల్ కళాశాలలు కావాలా, ప్రభుత్వ హాస్పిటల్స్ కావాలా, ప్రైవేట్ కావాలా? మీరు అందరూ చెప్పాలి. గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు కావాలా, ప్రైవేట్ మెడికల్ కాలేజీలు కావాలా? కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మన బిడ్డలను చదివించుకుందామా, ఉచితంగా మన బిడ్డలను డాక్టర్లు చేసుకుందామా, ఉచితంగా కార్పొరేట్ వైద్యాన్ని అందించుకుందామా? డబ్బులు పెట్టుకొని మీ అభిప్రాయం చెప్పాలి. ఇది కేవలం మీ అభిప్రాయం చెప్పబోతే మేము చెప్పేది వినేదాని కోసం కాదు, మీ అభిప్రాయాన్ని సేకరించే దానికోసం ఇక్కడికి వచ్చాం. మీ అభిప్రాయాన్ని ఈ కాగితం రూపంలో, మీ సంతకాల రూపంలో ఈ ప్రభుత్వానికి తెలియజేసేందుకు, గవర్నర్కి ఇది అందించేందుకు మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఈ కార్యక్రమాన్ని రూపొందించారు. ఇది ప్రజా ఉద్యమం. రాజ్యాంగం మనకు కల్పించిన హక్కులు మనం కోల్పోకుండా ఈ సంతకం అనే ఆయుధం ద్వారా, గతంలో ఓటు అనే ఆయుధం ద్వారా ఎన్ని రకాల మోసం జరిగాయో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని కోల్పోయింది. మహాకూటమి మోసాలతోటి ఈరోజు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుంది. కానీ వచ్చిన నాటి నుండి రెండు సంవత్సరాలు మీరు చేయూత కోల్పోయారు, తోడు కోల్పోయారు. ఆఖరికి అమ్మ ఒడి అని చెప్పే కార్యక్రమానికి తల్లి వందనం అని చెప్పి అది కూడా మీరు మోసపోయారా లేదా? ఇప్పుడు ఆఖరికి ఉచిత బస్సు ప్రయాణం అని చెబుతున్నారు. దాంట్లో కూడా అన్ని బస్సులు ఎక్కే అవకాశం ఉందా మీకు? పేరుకి ఉచిత బస్సు, ఛార్జీలు అధికం, కానీ అన్ని బస్సులు ఎక్కలేం. ఇది మోసమా కాదా చెప్పాలి మీరు. మోసం అయితే మోసం చెప్పండి, మాకు ఆమోదం అయితే ఆమోదం చెప్పకపోతే మనం వాళ్ళు చేస్తున్నంత రైట్ అని చెప్పినట్టే. ఇప్పుడు జరుగుతున్నది రైటా రాంగా? మోసమే కదా. కాబట్టి మన బిడ్డలకు ఒకటి తెలుసో లేదో, నిన్న ఇప్పుడు ఆఖరికి ఇన్సూరెన్స్ కూడా లేదు, బీమా పథకం కూడా లేదు. చనిపోతే బీమా ఇచ్చి ఆదుకునే పరిస్థితి లేదు. ఈ జిల్లాలో కేవలం రెండు హాస్పిటల్స్ లోనే ఇప్పుడు ఆరోగ్యశ్రీ ఉంది, అది కూడా అన్ని విభాగాలకు లేదు. ఒక నారాయణ జయభారత్లోనే చూస్తా ఉన్నారు, మిగతా ఎక్కడ పోయినా చూసే పరిస్థితి లేదు. అందరూ అందరూ మాకు పొద్దు వాళ్ళకి బిల్లులు చెల్లించాలా, మోసకారితనం. ఈ వైద్యశాలలను కూడా కేవలం తెలుగుదేశం పార్టీ వారి అనునాయులకు, చంద్రబాబు నాయుడు గారి బినామీలకు కట్టబెట్టేందుకు, లక్షల కోట్ల రూపాయల సంపదని వాళ్ళకు దోచిపెట్టేందుకు ఇది ప్రైవేటు పరం చేసే ప్రయత్నం. మేము మెయింటెనెన్స్ చేయలేము, కట్టిన కాలేజీలను కూడా మేము మెయింటెనెన్స్ చేయలేమని చెప్పిన దౌర్భాగ్య ప్రభుత్వం ఇది. అన్ని సిద్ధం చేసిన తర్వాత దాన్ని కూర్చొని మెయింటెనెన్స్ చేసుకునే పరిస్థితి లేదు. సంవత్సరానికి వెయ్యి కోట్లు అయితే ఐదు వేల కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర భవిష్యత్తుని దిశ దశ నిర్దేశం చేయగలిగి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి పేద విద్యార్థి వైద్య విద్యను ఉచిత వైద్యాన్ని పొందేందుకు అవకాశాన్ని కాలరాసిన ఈ కూటమి ప్రభుత్వాన్ని తరిమి కొడదాం, బుద్ధి చెబుదాం. మీ అందరూ కూడా ఈ సంతకాల సేకరణలో మీ అభిప్రాయాలని తెలియజేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మన ఇళ్ళకి తెచ్చి తలుపు తట్టి సర్టిఫికెట్లు ఇచ్చినటువంటి బిడ్డలమ్మ. ఆ వ్యవస్థనే నిర్వీర్యం చేసేసాడు. మీకు ఐదు వేలు కాదు నేను పదివేలు ఇస్తానని చెప్పి అబద్ధాలు చెప్పినటువంటి ప్రభుత్వం. పదివేలు కాదు కదా, అసలు వాళ్ళకు ఉద్యోగాలే లేకుండా చేశాడు. మరి ఇట కళ్ళబొల్లి మాటలతో గద్దెనెక్కినటువంటి ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి గారిని ఇక్కడ కావలి నియోజకవర్గంలో రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని మనం కోల్పోయాం. దురదృష్టకరం, బాధపడుతున్నాం. ఇప్పుడు ప్రజలందరూ బాధపడుతున్నారు. ఒక మంచి మనసున్న మహారాజు పోగొట్టుకున్నామే. ఇంటికి వెళ్తే నేరుగా ఇంట్లో పోయి కూర్చొని మాట్లాడుకొని వచ్చే పరిస్థితి ఉన్నటువంటి శాసనసభ్యుడు. రాబోయే కాలంలో మనం అందరం కూడా కలిసి కట్టుగా చేసిన పనులు గుర్తు తెచ్చుకోండి చాలు, మీకేమొద్దు. జగన్మోహన్ రెడ్డి గారు అదేం చేసి చెప్పారు ఆ రోజు, మీరిచ్చే పథకాలు, మీరిచ్చే పెన్షన్లు, మీరిచ్చే అమ్మఒడులు కులం చూడొద్దు, మతం చూడొద్దు, పార్టీ చూడొద్దు, మనకు ఓటు వేయకపోయినా పర్వాలేదు, వాడు అర్హుడైతే చాలు, వాడి పేరు రాయండి అని చెప్పాడు. ఏమ్మా మా నాయకులు ఎప్పుడన్నా నువ్వు తెలుగుదేశమా, నువ్వు కమ్యూనిస్టువా, నువ్వు బీజేపీవా అని అడిగారా? ఎవ్వరు అడగల. మేము వాలంటీర్లకు ఒకటే చెప్పాం, వాళ్ళ అర్హత కలిగినటువంటి వ్యక్తులైతే వాళ్ళు ఎవరైనా కానివ్వండి, వాళ్ళకు పెన్షన్లు రాయండి, అమ్మఒడి రాయండి, వచ్చే ప్రతి పథకం కూడా ఆ ఇంటికి చేరవేయండి అని చెప్పి చెప్పినటువంటి నాయకులు మాకు. రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు కూడా అదే చెప్పారు. పార్టీలకు సంబంధం లే, మతాల కులాలతో సంబంధం లే, వాడు అర్హుడైతే చాలు, మీరు రాసి పంపించండి అని చెప్పి చెప్పినటువంటి మానవుడు మహానుభావుడు రామిరెడ్డి ప్రతాప్ కుమార్.